ప్రతి ఒక్కళ్ళు వచ్చి కొత్త స్టోరీ చెప్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఒకే భూమిని మాది మాది అని చాలా మంది అంటున్నారు. ఫస్ట్ మీకు సంబంధించిన
గౌరవ పెద్ద మనుషులకు
వచ్చాం. ఒకవేళ ఓపెన్ చేద్దామని మేము రాకపోతే మేము కలెక్టరేట్లో కూర్చొని చాలా చేసుకోవచ్చండి. సో దయచేసి అర్థం చేసుకొని కోఆపరేట్ చేయండి.
కూడా ఉన్నటువంటి ఈ సుందిల్ల గ్రామ లీడర్లు ఏ లొల్లి లొటారం లేకుండా గౌరవ జిఎం గారు, కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి ఉన్నటువంటి పెద్ద మనుషులకు మీరు గౌరవించి మంచిగా పైసలు తీసుకుంటే చాలా బాగుంటుందని నా యొక్క ఉద్దేశపూర్వకంగా నేను మీకు అందరికీ నమస్కారంగా చెప్తున్నా.
ప్రతి ఒక్కళ్ళు వచ్చి కొత్త స్టోరీ చెప్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఒకే భూమిని మాది మాది అని చాలా మంది అంటున్నారు. ఫస్ట్ మీకు సంబంధించిన మీరు ఎవరైనా మాట్లాడితే అసలు మీ
అంటున్నారు, ప్రతి ఒక్కళ్ళు కొత్త స్టోరీ చెప్తున్నారు అనమాట. సో మీ సైడ్ నుంచి ఏమైనా చెప్పాలంటే చెప్పొచ్చు, మేము అన్ని రికార్డ్ చేసుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. స్టేజ్ రైతులకు అందరికీ నమస్కారం. నా పేరు దాసరి పృథ్వీ.
ఈరోజు సుందిల్ల గ్రామంలో జరిగిన భూముల విషయం గురించి కలెక్టర్ గారు సుందిల్లకు వచ్చి జిఎం గారు, కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు ఏవైతే మేము గతంలో ఫేక్ లిస్టు ఎంజాయ్మెంట్ సర్వేలు వచ్చింది సార్ అని కలెక్టర్ గారికి, జిఎం గారికి, ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇస్తే నిజంగా లబ్ధిదారులను గుర్తించి ఏదైతే ఎంజాయ్మెంట్ వన్ బి పహాని ప్రకారం చేశారో అదే పేర్లు ఇప్పుడు కూడా వాళ్ళు ఎంజాయ్మెంట్ చేసిన లిస్టునే ఆధారంగా చేసుకొని ఎవరైతే నకిలీ రైతులు ఉన్నారో సార్ వాళ్ళను గుర్తించి మీరు నిజమైన లబ్ధిదారులకు పేమెంట్ చేయాలి సార్ అని దరఖాస్తు చేస్తే విచారణ కానొచ్చి ఏదైతే మేము చెప్పిన కనీసం పరిగణలోకి తీసుకోకుండా జిఎం గారు కానీ కలెక్టర్ గారు కానీ ఏకపక్షంగా మా దగ్గర ఉన్న ఆధారాలు మేము చూపిస్తాం సార్ అంటే టైం ఇవ్వకుండా ఆర్టీఐ యాక్ట్ కింద ఎంఆర్ఓ ఆఫీసు నుండి తీసుకొచ్చినటువంటి వాళ్ళ స్వహస్తాలతో ఇచ్చినటువంటి ఆధారాలనే చూడకుండా వీటిని అవమానపరుస్తూ మీకు ఏదైతే ఏమున్నా ఏం చేయము మేము, నిజాం కాలం నుంచే కాయిదాలు లేవు అని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పి పాత్రికేయ మిత్రుల ముంగటనే అవహేళన చేస్తూ మాట్లాడుతూ కనీసం మేము తెచ్చిన ఆధారాలను కూడా చూడకుండా ఏకపక్షంగా వ్యవహరించి అనర్హులను లబ్ధి పొందే విధంగా వ్యవహరించిన తీరు చాలా బాధాకరం. ఏదైనా ఉంటే ఇప్పటికైనా జిఎం గారు కానీ కలెక్టర్ కానీ నిజమైన లబ్ధిదారులను గుర్తించి పేమెంట్ చేసి అనర్హులు ఏమైనా ఉంటే వాళ్ళ స్థానంలో తిరిగి లబ్ధిదారులను ఇంకా ఎంక్వైరీ చేసి ఇచ్చే విధంగా నిజమైన పరిహారం లబ్ధిదారులకు చేర్చే విధంగా కోరుకుంటూ కలెక్టర్ గారు దీని మళ్ళొక్కసారి పునరాలోచించుకొని నిజంగా లబ్ధిదారులకు న్యాయం చేసే విధంగా ఏదైతే వన్ బి ఈ అదే ఎంజాయ్మెంట్ సర్వే లిస్టులో వన్ బి పహాని పాస్బుక్ ఏదైనా ఒక ఎవిడెన్స్ పెట్టుకొని పేమెంట్ చేస్తే మాకు ఎలాంటి బాధ లేదు. కానీ ఏది లేకుండా కేవలం ఆధార్ కార్డు ఆధారంగా పేమెంట్ చేస్తా అని జిఎం గారు కానీ సింగరేణి ఆఫీసర్ గారిని మన అప్లికేషన్లు తీసుకుంటూ చాలా బాధాకరం. ఎందుకంటే ప్రజల సమక్షంలో సాక్షాత్తు మా ఇష్టం, మీరు ఎవరండి మాకు చెప్పేటందుకని నిర్లక్ష్య ధోరణి సమాధానం చెప్పడం చాలా బాధాకరమైన విషయం ఇది. దీని విషయంలో తిరిగి కలెక్టర్ గారు ఆలోచించి ఎవరైతే ఫేక్ ఉన్నారు ఫేక్ సార్ అని చెప్తే ఇద్దరు ముగ్గురు ఉంటారా అని నిర్లక్ష్య సమాధానం చెప్పి మా మాటను బేఖాతరు చేస్తూ కూడా మేము చెప్పింది ఏది కూడా లెక్కలకు తీసుకోకుండా అర్ధాంతరంగా వెళ్ళిపోయిన విషయం అయితే చాలా బాధ అనిపిస్తుందని మాకు. నిజంగా రైతులు అంటే వాళ్ళు కాయ కష్టం చేసి దున్నుకుంటే వాళ్ళకు అర్హులను గుర్తించి ఇవ్వమంటున్నాం సార్. ఆధారాలు కూడా మేమే తీసుకొచ్చినాం ఆర్టీఐ యాక్ట్ కింద. ఇంట్లో ఎంజాయ్మెంట్ లిస్టు ఒకే విధంగా ఉండి పేమెంట్ చేయాలని కోరుకుంటున్నాం సార్.
పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ఈరోజు ఏదైతే సింగరేణి భూ నిర్వాహితులతో మాట్లాడి, లీజు విషయంలో భూ నిర్వాహితులతో మాట్లాడి పరిష్కారం చేద్దామని చెప్పేసి కలెక్టర్ గారును సీఎం గారు రావడం జరిగింది సుందిళ్ల గ్రామానికి. వచ్చిన తర్వాత మేము ఒకటే చెప్తున్నాం కలెక్టర్ గారికి. కలెక్టర్ గారికి ఏం చెప్తున్నాం అంటే, ఇది ఇందులో కొంతమంది దొంగలు ఉన్నారు, ఇది లిస్టు ఓకే, మేము అందరినీ దొంగలు అనట్లేదు, నిజమైన రైతులు కూడా ఇందులో ఉన్నారు. నిజమైన రైతులు కాకుండా ఎవరైతే దొంగ రైతులు ఉన్నారో, ఎవరైతే బినామీలు ఉన్నారో వాళ్ళను మేము ఏరేయమని చెప్పి చెప్తున్నాం. అంటే మేము కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది, ఎండీ గారికి చెప్పడం జరిగింది, విజిలెన్స్లో వేయడం జరిగింది ప్రతిదీ. ఈరోజు కలెక్టర్ గారు ఏమంటారు అంటే, వీళ్లకు పంతొమ్మిది వందల ఇరవై ఏడులో నైజాం కాలంలో వీళ్ళకు లీజుకి ఇచ్చిండ్రు అని చెప్పారు. నైజాం కాలంలో లీజు ఇచ్చిన మాట వాస్తవమైనప్పుడు, నైజాంకు కాలంలో ఎప్పుడు పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఇచ్చినప్పుడు ఇదే మిలిటరీ వాళ్ళకు మిలిటరీ వాళ్ళకు మన దగ్గర భూములు ఇచ్చిండ్రు. ఇది కూడా ఈ గవర్నమెంట్ ఇచ్చింది కదా, ఈ రెవెన్యూ వాళ్ళు ఇచ్చిండ్రు కదా. మరి ఇరవై ఏళ్ళనే నీకు పంతొమ్మిది వందల ఇరవై ఏళ్ళనే నీకు లీజు నువ్వు లీజు ఇచ్చినప్పుడు నువ్వు మిలిటరీ వాళ్ళకి ఎట్లా భూములు ఇచ్చిండ్రు మీరు?
దాదాపు యాభై కలిసి.
ఎట్లా ఇచ్చిండ్రు? అది దాని తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, ఇదే ఇదే భూములలో నలభై ఏడు ఎకరాల పట్టా భూములు ఉన్నాయి, ఆన్లైన్ భూములు. ఆ పట్టా ఆన్లైన్ భూములు ఎట్లా ఇచ్చిండ్రు? వాళ్ళకి ఇరవై మూడు లక్షల యాభై వేలు ఎట్లా రూపాయలు ఇచ్చిండ్రు? అది కూడా మేము అడిగినాం కలెక్టర్ గారిని. అడిగితే కలెక్టర్ గారు దాటేసే ధోనితో వేయండ్రు, అది మీ మిత్రులంతా చూసి, విలేకరు మిత్రులంతా చూసిండ్రు, మాకు సమాధానం చెప్పలేదు. అయినా మాకు కలెక్టర్ మీద నమ్మకం ఉన్నది, మా మంత్రి శ్రీధర్ బాబు గారి మీద నమ్మకం ఉన్నది, మంత్రి గారు కానీ కలెక్టర్ గారు కానీ మాకు న్యాయం చేస్తారని మేము అనుకుంటున్నాం. హండ్రెడ్ పర్సెంట్ మాకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నాం. మేము ఈ రోజు వరకు కూడా నిజమైన రైతుకు అన్యాయం జరగదని కోరుకుంటున్నాం. కానీ మాకు లీజు ఉంది అంటే లీజు ఎక్కడుంది? నీ లీజు ఉంటే చూపించు, నువ్వు లీజు ఉంటే వీళ్ళకి ఎందుకు ఇచ్చినావు? మేము మాకు ఆన్సర్ చెప్పాలి కదా. మేము అడిగినాం కదా, ఒక రైతుగా ఒక విలేజర్గా అడిగినాం కదా, సార్ ఇరవై ఏళ్ళు ఇచ్చిండ్రు, పంతొమ్మిది వందల ఇరవై ఏళ్ళు ఇచ్చిండ్రు, ఇరవై ఏళ్ళు ఇచ్చినప్పుడు మరి వీళ్ళకి ఎందుకు ఇచ్చిండ్రు అంటే సమాధానం లేకుండా పోతుండ్రు. అది కరెక్ట్ కాదు కదా. దయచేసి కలెక్టర్ గారు రిస్క్ తీసుకున్నా ఏం చేస్తారో తెలియదు, కానీ ప్రతి ఒక్క రైతుకు, నిజమైన రైతుకు అన్యాయం జరగకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాం.